హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చికెను కొత్తిమీర, కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వాడకుండా ఇలాగా వేడివేడి అన్నంలోకి చికెన్ గ్రేవీ వేసుకొని తినేశారనుకోండి, ఆహా ఓహో. ఈరోజు మా వారికి ఇలాగ చేసి పెట్టాను, నిజంగా చాలా మెచ్చుకున్నారండి. ఒక్క ముద్దతోటే ఫ్లాట్ అయిపోయారు. ఎలా చేసావు, ఇంత బాగా ఉంది, రుచి చాలా బాగుంది అన్నారు. సో ఇంత టేస్టీగా ఉన్న చికెన్ కర్రీని ఎలా చేశానో మీతోటి షేర్ చేస్తాను. ముందుగా అర కేజీ చికెన్ను తీసుకొని బాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి 3 సార్లు కడిగేసుకొని, ఆ తర్వాత ఒక స్పూను కారము, మీరు కారం ఇంకొద్దిగా ఎక్కువ తింటారంటే కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే 1.25 స్పూను సాల్టు, 1.25 స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక 10 నుంచి 20 ఆకులు పుదీనా, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు పొడవుగా నిలువుగా కట్ చేసేసుకొని పచ్చిమిరపకాయలు 2 వేసుకోవాలి. ఇక ఉల్లిపాయ అనేది సగంలో సగం అంటే పావంతు ఉల్లిపాయను కూడా తీసుకొని పొడవుగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. దీనిలోకి ఉల్లిపాయ అంటే స్టార్టింగ్ మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు, జస్ట్ సగంలో పావంతు తీసుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసేసుకొని ఉల్లిపాయను కూడా వేసేసుకొని, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను, మరీ పెద్ద స్పూన్ కాదండోయ్, కొద్దిగా చిన్న స్పూను బిర్యానీ మసాలా పౌడరు. ఇలాంటి చిన్న స్పూన్ అయితే ఒకటి, లేదు అనుకుంటే పెద్ద స్పూన్ అయితే హాఫ్ టేబుల్ స్పూను. అలాగే గరం మసాలా, నేనైతే క్యాచ్ గరం మసాలా వాడుతున్నాను. సో అవన్నీ వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా, టేస్ట్ మరింత పెరిగేలాగానండి. దీనికి ఒక హాఫ్ కప్పు, ముందుగా ఒక కప్పు పెరుగు అనేది తీసుకోవాలి. దానిలో సగము ఒక హాఫ్ కప్పు పెరుగును వేసి బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. మిగిలిన అరకప్పు పెరుగును పక్కన ఉంచేసుకోవాలి. అది కూడా మనకు నెక్స్ట్ దానిని కూడా వాడుతామన్నమాట. అందుకోసం అనేసి ఆ మిగిలిన అరకప్పు పెరుగును కూడా పక్కన ఉంచేసుకొని ఇప్పుడు అరకప్పు పెరుగు వేసేసి బాగా ముక్కలకంతా చికెన్ ముక్కలకంతా పట్టేలాగా బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచేసుకోవాలి మూత పెట్టేసి. స్టవ్ మీద కడాయి పెట్టేసి గ్రేవీ కోసము ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను గసగసాలు, అలాగే ఒక 5-6 బాదం పలుకులు, ఒక 5-6 జీడిపప్పు ఇవి వేసి వీటితో పాటు ఒక 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 8 నుంచి 10 మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర ఇవన్నీ వేసేసి దోరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ మధ్యలో అరగంట తర్వాత చికెన్ గ్రేవీ తయారు చేసుకోవటం కోసము స్టవ్ మీద డేక్షా పెట్టేసి డేక్షా వేడెక్కిన తరువాత నువ్వుల నూనె కానీ మీ దగ్గర ఏ నూనె ఉన్నా పర్వాలేదు. నేనైతే ఈరోజు ఈ గ్రేవీ కోసము నువ్వుల నూనెను వాడుతున్నాను. ఎందుకంటే ఈ గ్రేవీకి టేస్ట్ అనేది మరింత ఎక్కువ అవుతుంది, అందుకోసం అనేసి. నూనె వేడెక్కిన తరువాత జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలను ఈ ఉల్లిపాయలను పొడవుగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే ఆల్రెడీ మనం చికెను నానేసేటప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాము. సో మరి 2 పచ్చిమిరపకాయలను పొడవుగా సన్నగా కట్ చేసి ఆ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇవి కొద్దిగా వేగిన తరువాత ఆల్రెడీ మనము చికెన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇప్పుడు మిగిలిన హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలన్నీ వేగి బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత మనము అరగంట సేపు నానేసి ఉంచుకున్న ఈ చికెన్ ముక్కలన్నీ వేసేసుకొని కొద్దిగా మీడియంలో మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్ను ఉడికించాలి. ఇదంతా ఒక 5 మినిట్స్ పడుతుంది. సో మధ్య మధ్యలో మూత తీసేసి అడుగంటకుండా ఇలాగ కలిపేసుకుంటూ వాటర్ అంతా ఎవాపరేటైస్ అయిపోయి మనకు చికెను అంతా వాటర్ ఎవాపరేట్ అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఎంత గ్రేవీ కావాలి అనుకుంటే అంత వాటర్ వేసేసి మరొక 5 to 10 minutes ఈ చికెన్ అంతా ఉడికేలాగా మూత పెట్టేసి మీడియంలోనే ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేస్తే చికెన్ అంతా ఇలాగా ఉడుకుతూ ఆయిల్ అనేది కొద్దిగా పైకి వస్తుంది. సో ఇక ఇలాగ కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సిమ్లో ఉంచేసుకొని ఒక టేబుల్ స్పూను కసూరి మెంతి, అలాగే మనము ఆల్రెడీ వేపేసి ఉంచుకున్న నువ్వులు, బాదం పప్పు, మిరియాలు, చెక్క, లవంగ, జీడిపప్పు ఇవన్నీ ముందుగా పౌడర్గా చేసేసుకొని ఆల్రెడీ హాఫ్ కప్పు పెరుగు పక్కన తీసి ఉంచుకున్నాము. సో ఆ పెరుగు కూడా వేసేసి పేస్టును తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును ఉడుకుతూ ఉన్న ఈ చికెన్లో అంటే కసూరి మెంతి వేసేసిన తరువాత తయారు చేసుకున్న ఈ బాదము క్యాషు పేస్టును కూడా వేసి ఈ జార్లో కొద్దిగా వాటర్ వేసి మిగిలిన ఈ పేస్టునంతా వాటర్ తోటి కలిపేసుకొని ఆ వాటర్ను కూడా వేసేసుకొని మూత పెట్టి మరొక 3 నుంచి 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత చికెన్లో ఆయిల్ అంతా పైకి వస్తుంది. సో ఇక అప్పుడు చికెన్ బాగా ఉడికేసి కావలసినంత గ్రేవీ రెడీ అయిపోతుంది. మీకు కావాలి అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేదు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా సేపు ఉడికించుకోవచ్చు, అంటే ఈ గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు. సో ఇలాగా మీకు ఎలా కావాలి అంటే అలాగా కొత్తిమీర కొబ్బరి లేకుండా ఈ చికెన్ కర్రీని రెడీ చేసేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా ఈరోజు కొబ్బరి అలాగే కొత్తిమీర లేకుండా స్పైసీగా ఉండేలాగా చికెన్ గ్రేవీని చేసి మా వారికి పెట్టాను. మా వారు తినేసి చాలా బాగా ఉంది, సూపర్ అనేసి చెప్పారు. సో ఇది మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ బామ్ను. బాయ్ అండి.